దీపావళి అమావాస్య సందర్భంగా సోమవారం ఒంగోలు మంగమూరు రోడ్డు శ్రీ అచలానంద ఆశ్రమంలో భక్తులచే ధనలక్ష్మి పూజ, కుంకుమ పూజ, నిష్ణాతులైన పురోహితులచే పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు శ్రీ అచలానంద ఆశ్రమ నిర్వాహకులు శ్రీ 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 పరిపూర్ణ సిద్ధానంద స్వామి మీడియాకు తెలిపారు. ఈ సందర్భంగా శ్రీ పరిపూర్ణ సిద్ధానంద స్వామి మాట్లాడుతూ భక్తులు అందరూ ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని శ్రీ గోవిందమాంబ మహాదేవి అనుగ్రహం పొందవలసిందిగా తెలిపారు.
ఓం ప్రశాంత్ శ్రీ గురుభ్యో నమః. రేపు దీపావళి అమావాస్య మన ఆశ్రమంలో భక్తులందరి చేత ధనలక్ష్మి పూజ చేయించబడుతుంది. అమ్మవారికి కుంకుమ పూజ, ధనలక్ష్మి పూజ, పురోహితులు నిష్ణాతులైన పురోహితుల చేత కుంకుమ పూజ జరగబడుతుంది. భక్తులంతా విచ్చేసి ఈ కుంకుమ పూజలో పాల్గొని శ్రీ గోవిందమాంబ మహాదేవి దివ్యానుగ్రహానికి పొందవ దివ్యానుగ్రహాన్ని పొందవలసింది తెలియజేస్తున్నాం. అమ్మవారు ఆమె పేరే ధనలక్ష్మి. ధనానికి, ఆస్తులకి, ఐశ్వర్యాలకి, భోగాలకి, భాగ్యాలకి, వీటన్నిటితో పాటు ఆరోగ్య భాగ్యాన్ని కూడా ఆమె అనుగ్రహకర్త.
రేపు భక్తులు ఆలయాలకు రాని వాళ్ళు ఇంట్లోనైనా ధనలక్ష్మి పూజ చేసుకోవచ్చు. ఎక్కడైనా అమ్మవారి పూజ చేయండి. ఎలా చేయాలి అంటే ఎవరికి ఎలా తెలిస్తే అలా చేయండి. మనస్ఫూర్తిగా చేస్తే పూర్ణమైన ఫలితం వస్తుంది. మనస్ఫూర్తిగా చేసామా లేదనేదే ప్రాధాన్యత. మనస్సు పెట్టి జాగ్రత్తగా అమ్మవారి చేయించండి. మనస్సు పెట్టి శ్రవణ మననాదుల నెరింగి నియతి గలిగి జ్ఞాననిష్ట మెలిగి కర్మ సంచయముల కాల్చును గురుమూర్తి అన్నారు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. ఏకాగ్రత, మానసిక స్వస్థత, భక్తి ప్రవృత్తులు, నిర్మలమైన మనస్సు, ప్రస్ఫుటమైనటువంటి ఆలోచనలు అమ్మవారి అనుగ్రహాన్ని పాత్రలు అవుతాయని పూజ్యపాద అచలానంద స్వామివారు చెప్తూ ఉంటారు. కాబట్టి మనస్ఫూర్తిగా అమ్మవారిని సేవించండి. భక్తులంతా ఆశ్రమానికి విచ్చేయండి. అమ్మవారి కుంకుమ పూజలో పాల్గొనండి. ప్రసాద వితరణ స్వీకరించండి. అమ్మవారి అనుగ్రహాన్ని పాత్రలు కండి. మీ అందరికీ అమ్మవారి అనుగ్రహం సర్వదా సర్వత్రా ప్రాప్తించాలని ఆకాంక్షిస్తూ శ్రీ గురుభ్యో నమః. ఓం ప్రశాంత్. దీపావళి దీపావళి అంటే ముఖ్యంగా దీపాలు వెలిగించి భగవంతుడిని సేవించడం ఒక పద్ధతి. ఈ దీపము, దీపం జ్యోతి పరబ్రహ్మ అని మనం వింటూ ఉంటాం. దీపం అంటే కాంతి. చిన్న దీపం అయితే దీపం అంటాం, ఇంకొంచెం పెద్ద అయితే లైట్ అంటాం, లేదా లాంతర్ అంటాం, లేదా ట్యూబ్ లైట్ అంటాం, మెర్క్యూరీ లైట్ అంటాం. దాని విస్తృతిని బట్టి పేర్లు మార్చుకుంటూ పెడతాం. వాస్తవానికి కాంతి అంటే ఆత్మ. పరమాత్మ మన దేహంలో ప్రవేశించేటప్పుడు జీవాత్మ పరమాత్మ అనే రెండు పేర్లతో వస్తున్నాడు. పరమాత్మ సహస్రాలు ఉంటాడు, జీవాత్మ వెలుపలకి లోపలికి తిరుగుతూ శ్వాస రూపంలో ఉంటాడు. ఈ జీవాత్మని పరమాత్మను ఐక్యం చేసేదే యోగానుసంధానం, అదే ముక్తి ప్రదాయకం. అలా చేయటానికి భ్రుకుటిలో భ్రూమధ్య స్థానంలో దివ్యమైన జ్యోతిని దర్శనం చేస్తూ సాధన చేసేటువంటి వాళ్ళకి ఆ ముక్తి లభిస్తుంది. ఆ భ్రుకుటిలో దివ్యమైన జ్యోతిని సాధన చేయడం కోసం మనం బాహ్యంగా ఈ యొక్క దీపాలు వెలిగిస్తూ ఉంటాం. ఈ దీపం యొక్క అర్థం ఏమిటంటే, వెలుపల కనిపిస్తున్న దీపాన్ని నా భ్రుకుటిలో నేను దర్శించి, ఆ దివ్య జ్యోతిని దర్శించి, అందులో మలే మా మనస్సును విలీనం చేసి దివ్యానందాన్ని ద్రవ్యానందాన్ని పొంది మోక్షం పొందాలనేటువంటి విధి విధానాలతో ఈ దీపావళి పండుగ ఏర్పరచబడింది. కాబట్టి స్వయం ముక్తి అంటే జీవాత్మను పరమాత్మను చేయటం, శాశ్వతమైన ముక్తి పొందడానికి జ్యోతి దర్శనం చేసి మనస్సును విలీనం చేసి తీవ్రమైన సాధనల ద్వారా దివ్యమైన దర్శనం ద్వారా జీవాత్మని పరమాత్మను ఐక్యం చేయడం చేసేటువంటి ముక్తి ప్రధానమైనటువంటి అంశాన్నే దీపావళి మనకు ప్రబోధిస్తూ ఉన్నది. శ్రీ గురుభ్యో నమః. ఓం ప్రశాంత్.